హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు ఒక వీడియో చూడడం జరిగింది. మైకేల్ సార్ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సో చాలా ఎక్సైట్ అవుతూ చెప్పడం జరిగింది ఇన్ఫర్మేషన్ అనేది. సో మనకి 10th రోజు మనకి ఒక వెబినార్ ఉండబోతుంది అని చెప్పడం జరిగింది. మన యాష్ గారు పాపప్ ఇవ్వడం జరిగింది. సో మనకి ఒక మంచి న్యూస్ అయితే వస్తుందని అందరికీ తెలుసు, కానీ ఏమొస్తుందో ఏందనేది ఎవరికి తెలియదు. కానీ చాలా అద్భుతంగా మనం ముందుకెళ్ళబోతున్నామని చెప్పడం జరిగింది. అతను చాలా ఎక్సైట్ అవుతూ చాలా మార్పు జరుగుతుంది ఆన్పాసివ్లో ప్రతి ఒక్కరి లైఫ్ అనేది చెప్పడం జరిగింది. తర్వాత మనకి ఇంకా చాలా అప్డేట్స్ అతను ఇస్తానని చెప్పడం జరిగింది. తర్వాత ఇక్కడ ఒక విషయం ఏంటంటే మనకు మన ఫౌండర్స్ అందరూ కూడా ఇది కాంప్లికేట్గా చేసుకొని ఎక్కువగా ఓవర్ థింక్ చేయొద్దు. జస్ట్ మీరు చాలా సింపుల్గా ఆలోచించండి ఆన్పాసివ్ గురించి. మనకు నెక్స్ట్ స్టెప్లో ఎలా ఉండాలి, ఏం కథ, ఎలా ఏం చేయాలి అనేది ఒక ఏదో చిన్న ఒక మనకు ముందుకెళ్ళడానికి సంబంధించి మనం నెక్స్ట్ స్టెప్కి వెళ్ళడానికి ఏదైతే ఉందో ఆ పనులు చేయాలో అవన్నీ కూడా మనకు నెక్స్ట్ ఈ యొక్క వెబినార్లో మనకు తెలుస్తుంది. చాలా అద్భుతంగా ఉండబోతుంది. సో ఏదైనా జరగవచ్చు, నేను కన్ఫర్మ్ అయితే చేసి కన్ఫర్మ్గా చెప్పలేనని తను చెప్పడం జరిగింది మైకేల్ సార్. కానీ ప్రతి ఒక్కరి లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. 10th రోజు మనకు ఒక గుడ్ న్యూస్ రాబోతుందని క్లియర్గా చెప్పడం జరిగింది. బూమ్ బూమ్ అని చెప్పడం జరిగింది. రకరకాలుగా తను అంటే ఒక రకంగా ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. ఏదో ఒక మనకు ఒక అంటే ఫౌండర్స్ అందరికి కూడా ఒక కార్యము, ఒక పని ఏదో అప్పగించబోతుందో అది దానివల్ల మనం ఇంకా ముందుకు వెళ్ళబోతున్నాము, దానివల్ల మనం సక్సెస్ని చూడబోతున్నాము అన్నట్లుగా మనకు మైకేల్ సార్ మాట్లాడడం జరిగింది. సో ఎనీవే మనమైతే బెస్ట్ రావాలని కోరుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ టెన్షన్ పడాల్సిన అవసరం ఎవరు లేరు. ఎవరు కూడా అంటే ఇంకా ఏం జరుగుతుందో ఏందని కాంప్లికేటెడ్గా ఆలోచించాల్సిన అవసరం అయితే లేదని చెప్పడం జరిగింది. మనకి ప్రతి విషయం కూడా అంటే ఇప్పుడు ఎంతోమంది మెంబర్స్, ఎల్సీ మెంబర్స్ ఉన్నా, ఎంతోమంది లీడర్స్ గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నా, మన దిల్లన్ సార్ కానీ ఎవరెవరైతే ఉన్నారో పైన, సో వాళ్ళందరికీ కంటే కూడా మనకు యాష్ సార్ దగ్గర చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఉంది కాబట్టి సో అక్కడి నుంచి వచ్చే వరకు మనం వెయిట్ చేయాలి. సో అందరైతే ఎక్సైట్గా ఉన్నారు, ప్రతి ఒక్కరు పాజిటివ్గా థింక్ చేస్తున్నారు, మనకు కమిషన్స్, బోనస్లు ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ప్రతి ఒక్కరు ఎక్స్పెక్ట్ చేయడం సమంజసమే. కాకపోతే ఇక్కడ మనం వెయిట్ చేద్దాం మనకు 10th రోజు ఏం జరుగుతుంది అనేది.
సో అంతా మంచి జరుగుతుందని అనుకుంటున్నాం. ఎందుకంటే లాస్ట్ పాపప్లో కూడా మనకి ఒక మంచి న్యూస్ అయితే చెప్పడం జరిగింది కదా. లాస్ట్ జనవరిలో వచ్చిన పాపప్లో కూడా get ready for the new chapter. ఇక్కడ మనకి ఇంకా చాప్టర్ అంటే ఏముంది, జస్ట్ మనం నెక్స్ట్ స్టెప్లో మనకి ఏం జరుగుతుందో అందరికీ తెలుసు మ్యాక్సిమం. ఇంకా మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి. సో నెక్స్ట్ చాప్టర్ ఏమీ ఉండదు, మనం జస్ట్ కేవైసీలోకి వెళ్ళడం, మన యొక్క మనం ఏమైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నామో అవన్నీ కూడా జరుగుతాయని నేను అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరు అదే అనుకుంటున్నారు, మా టిడి గారు సార్ కానీ, మన మైకిల్ సార్ కానీ, ప్రతి ఒక్కరు. కొంతమంది ఒపీనియన్స్ వేరే వేరే చెప్తూ ఉన్నారు, కానీ ఖచ్చితంగా అయితే మనకు మంచి రోజులు వచ్చాయని చెప్పవచ్చు, మారుతుందని చెప్పవచ్చు. మనము చాలా అద్భుతాలు చూడబోతున్నామని కూడా క్లియర్ కట్గా ఈ యొక్క మాటలు వింటూ ఉంటే, మైకేలి సార్ మాటలు వింటూ ఉంటే చాలా ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. అవి మనకు డైరెక్ట్గా మీరు వీడియో చూస్తేనే అర్థమవుతుంది, కొన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్గా ఉండండి, మనకు అప్డేట్స్ అనేవి రాబోతున్నాయి కాబట్టి. సో ఎనీథింగ్ ఏదైనా జరగవచ్చు, ఏ ఆశ్చర్యం, అందరూ సిద్ధంగా ఉండండి. కనుక thank you so much. ఆ వీడియో అందరికీ షేర్ చేయండి. తర్వాత కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో ఎవరైనా సరే ఏదైనా ఇన్కమ్